నమస్కారం. padmashali కుల బంధువులకు ముందుగా శ్రీ భక్త మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. padmashali కులస్తులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి శ్రీ భక్త మార్కండేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జయంతి పురస్కరించుకొని భక్త మార్కండేయ హిస్టరీ గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మన padmashali కులస్తులకు మీకు padmashali history గురించి తెలిసే ఉంటుంది. అదేవిధంగా భక్త మార్కండేయ హిస్టరీ గురించి కూడా తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం తెలియజేయాలనేటటువంటిదే ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. ఇతరులకి కూడా షేర్ చేయగలరు. హిస్టరీ గురించి చెప్పే ముందు ఒక విషయం చెప్పాలి. శ్రీ భక్త మార్కండేయ అనేటటువంటి షార్ట్ ఫిలింని తీయుటకు ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క హిస్టరీ గురించి తెలియజేస్తున్నానని మన padmashali కులస్తులకి తెలియజేయగానే వారు కూడా అభినందనలు చెప్పటం జరిగింది. స్క్రీన్ పైన కనపడేవారు కూడా మన padmashali కులస్తులకు పేరు పేరున వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక్కసారి శ్రీ భక్త మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. పద్మశాలీల మూల పురుషుడు bhrugu maharshi. Bhrugu maharshi బ్రహ్మ హృదయం నుండి జన్మించి బ్రహ్మలోనే ఐక్యమయ్యారు. భక్త మార్కండేయ గారి తండ్రి పేరు మృకండు మహర్షి, తల్లి పేరు మరుద్వతి. మన పద్మశాలీయులది ఋషుల వంశము. మన పద్మశాలీయులను భార్గవీయులు అని కూడా పిలుస్తారు. భక్త మార్కండేయ తండ్రి గారి పేరు మృకండు మహర్షి, తల్లి గారి పేరు మరుద్వతి. వీరికి సంతానం కలగకపోయేసరికి చాలా రోజులు బాధపడతారు. మృకండు మహర్షి bhrugu maharshi దగ్గరకు వెళ్ళి తనకు సంతానము కలగలేదని చెప్పేసి బాధపడుతుంటే bhrugu maharshi ఒక సలహా ఇస్తారు. ఆ సలహా ఏంటంటే, ఈశ్వరునికి పూజ చెయ్యి, నీకు పన్నంటి పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పేసి చెప్పటం జరుగుతుంది. చూడు మృకండ, నీ కుమారుడు లోకోత్తరుడై సమస్త లోకముల చేత కీర్తింపబడతాడు అని మృకండు మహర్షికి భృగు మహర్షి చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా భార్యాభర్తలు ఇరువురు నిష్ఠతోటి ఈశ్వరుణ్ణి పూజిస్తారు. నిష్ఠతోటి ఈశ్వరుణ్ణి మృకండు మహర్షి మరుద్వతి కలిసి పూజిస్తారు. పూజ ఫలించి కరుణించి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ మృకండ మహర్షి మరుద్వతి ముందు ప్రత్యక్షం అవుతారు. మృకండు మహర్షి దంపతులు పుత్రుని ప్రసాదించమని పార్వతీ పరమేశ్వరులని వరం అడుగుతారు. అల్పాయుడైన సుగుణుడు కావలనా లేక దీర్ఘాయుడైన దుర్గుణుడు 16 సంవత్సరములు మాత్రమే జీవించు అల్పాయుషుడైనటువంటి పుత్రుడు కావాలనా అని మృకండు మహర్షిని ఈశ్వరుడు అడుగుతాడు. మృకండు మహర్షి విచారంతో, ఈశ్వర, అల్పాయుడైనను సరే సుగుణున్నే పుత్రుడిగా ఇవ్వమని కోరతాడు మృకండు మహర్షి ఈశ్వరుణ్ణి. తదాస్తు అని వరం ప్రసాదిస్తాడు ఈశ్వరుడు. ఈ విషయం విన్న మరుద్వతి గుండె పగిలేలాగా ఏడుస్తుంది. దుఃఖిస్తూ పార్వతీదేవి కాళ్ళ మీద పడుతుంది. దీర్ఘాయుణ్ణి సుగుణుణ్ణి పుత్రునిగా ప్రసాదించండి అని చెప్పేసి ఆ పార్వతీదేవిని వేడుకుంటుంది మరుద్వతి. అప్పుడు ఆ మరుద్వతికి పార్వతీదేవి ఈ విధంగా తెలియజేస్తుంది, చెప్తుంది. ఇప్పుడు మనం ఏమీ చేయరాదు, భక్తజన కల్పతరువగు ఈశ్వరుడు రక్షింపక మానడు, మీరు ఈశ్వరుణ్ణి మరవకండి అని పార్వతీదేవి మృకండుడి భార్య మరుద్వతికి చెప్తుంది. ఆ విధంగా చెప్పిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు అదృశ్యం అవుతారు. ఈ విధంగా జరిగిన తర్వాత మృకండు మహర్షికి మరుద్వతికి ఒక పన్నంటి పుత్రుడు జన్మిస్తాడు. అతనే మన మార్కండేయ మహర్షి. మృకండు జాతకర్మాది క్రియలు చేసి ఆ బాలునికి మార్కండేయుడు అని నామకరణము చేస్తారు. బాల మార్కండేయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతారు. బాల మార్కండేయునకు 6వ నెలలో అన్నప్రాసన, 3వ సంవత్సరంలో చెవిపోగులు కుట్టిస్తారు. 5వ సంవత్సరంలో ఉపనయనము కార్యక్రమము జరిపిస్తారు. ఈ విధంగా మార్కండేయ మహర్షి సంతోషంగా జీవిస్తుంటారు. కొంతకాలం తర్వాత మార్కండేయ మహర్షిని వారి యొక్క తల్లిదండ్రులు మృకండు మహర్షి మరుద్వతి ఇద్దరు మార్కండేయుని దగ్గరికి తీసుకొని దుఃఖిస్తూ ఉంటారు. మార్కండేయుడు వారిని అడుగుతారు, మాతాపితరులారా, మీరు ఎందుకు దుఃఖిస్తున్నారని చెప్పేసి మార్కండేయ మహర్షి తల్లిదండ్రులని అడుగుతారు. మృకండు మహర్షి పుత్రునితో, కుమార మార్కండేయ, ఈశ్వరుడు నీకు 16 సంవత్సరములు మాత్రమే ఆయుష్ ఇచ్చినాడు.
అని చెప్పేసి దుఃఖిస్తాడు. జరిగిన విషయాన్నంతా markandeya మహర్షికి మృకండు మహర్షి చెప్పటం జరుగుతుంది. అప్పుడు markandeya మహర్షి తల్లిదండ్రులతో మీరు దుఃఖించవద్దు అని చెప్పేసి చెప్తాడు. మాతాపితరులారా, మీరు నా కొరకు దుఃఖింపవలదు. ఈశ్వరుణ్ణి పూజించి మెప్పించి దీర్ఘాయున్నై నేను తిరిగి వస్తానని చెప్పేసి markandeya మహర్షి తల్లిదండ్రులతో చెప్పేసి తపస్సు చేయటానికి బయలుదేరుతాడు. ఆ విధంగా markandeya మహర్షి ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తున్నప్పుడు యమలోకంలో చిత్రగుప్తుడు జనన మరణములు లెక్కిస్తున్నప్పుడు markandeya మహర్షి యొక్క మరణము దగ్గరలో ఉన్నదని చెప్పేసి చిత్రగుప్తుడు యమధర్మరాజుకు తెలియజేస్తాడు. అప్పుడు యమధర్మరాజు యమభటులని పంపించటం జరుగుతుంది. యమభటులు పాశాన్ని విసిరేస్తారు. markandeya మహర్షి శివుని పూజలో ఉంటాడు కాబట్టి ఆ యమపాశము markandeya వరకు వెళ్లకుండా వెనక్కి వస్తుంది. ఈ విషయాన్ని యమభటులు వెళ్ళి యమధర్మరాజుకి తెలియజేస్తారు. యమధర్మరాజు యమపాశాన్ని తీసుకొని వచ్చి markandeya మహర్షిని రమ్మని చెప్పేసి, నీకు మృత్యువు ఆసన్నమైనది, నిన్ను ఎవరూ రక్షించలేరని చెప్పేసి markandeya మహర్షిని రమ్మని చెప్పేసి యమధర్మరాజు markandeya మహర్షితో చెప్తాడు. అప్పుడు markandeya మహర్షి, నేను ఈశ్వరుని పూజలో ఉన్నాను, పూజను మధ్యలో ఆపలేరు, అయినా నాకు ఈశ్వరుడు ఉన్నాడు, నన్ను ఈశ్వరుడే రక్షిస్తాడని చెప్పేసి markandeya మహర్షి యమధర్మరాజుతో చెప్పడం జరుగుతుంది. యమధర్మరాజు కళ్ళెర్ర చేసి యమపాశాన్ని markandeya మహర్షి మీదకి విసరటం జరుగుతుంది. వెంటనే markandeya మహర్షి వెళ్ళి శివలింగాన్ని కౌగిలించుకుంటాడు. అప్పుడు ఆ యమపాశము markandeya మహర్షితో పాటు ఆ శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. అప్పుడు ఈశ్వరుడు, కైలాసంలో ఉన్నటువంటి ఈశ్వరుడు శివుడు ఆగ్రహంతో ఆ శివలింగం నుండి ఉద్భవిస్తాడు. ఇంతలో markandeya మహర్షి స్పృహ తప్పి పడిపోతాడు. యమధర్మరాజుని ఈశ్వరుడు శపిస్తాడు. ఆ తర్వాత markandeya మహర్షి స్పృహలో నుంచి బయటికి వస్తాడు. అప్పుడు ఈశ్వరుడు మార్కండేయుణ్ణి చిరంజీవి అని చెప్పేసి దీవిస్తాడు. అంటే మృత్యుంజయుడు అనమాట. markandeya మహర్షికి మృత్యు అనేదే లేదు. ఎన్నో యుగాల నుంచి జీవించే ఉన్నాడు markandeya మహర్షి. ఇప్పటికీ markandeya మహర్షి ఇంకా జీవించే ఉన్నాడు. ఈశ్వరుడు నన్ను కనికరించాడు మాతాపితరులారా అని చెప్పేసి సంతోషంగా తల్లిదండ్రులతో జీవనాన్ని గడుపుతుంటాడు.
ఆ తరువాత markandeya మహర్షి యొక్క కుమారుని పేరు bhavana rushi. Bhavana rushi ఏ విధంగా జన్మించాడు ఏంటి అనేటటువంటిది మరొక ప్రోగ్రాంలో తెలియజేస్తాను. ఇదండి భక్త markandeya యొక్క చరిత్ర. చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఏమి అనుకోకండి. ఇది మన పద్మశాలీలకు భక్త markandeya యొక్క చరిత్ర తెలియజేయటం కోసం చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం. ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మన padmashali కుల బంధువులందరికీ శ్రీ భక్త markandeya జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ఛానల్లో మనకి పద్మశాలీలు అనగానే మనకి వెంటనే గుర్తొచ్చే ఋషుల పేర్లు భక్త markandeya ఋషి, భావన ఋషి. వీరితో పాటు ఇంకొంతమంది కూడా ఋషులు ఉన్నారండి. ఆ ఋషుల గురించి కూడా మన ఛానల్లో కొంత భాగాన్ని పార్టులుగా తెలియజేయటం జరిగింది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు చూడొచ్చు. మరో ప్రోగ్రాంలో మరొక ఋషి గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.